వేణుగోపాల స్వామి ఆలయ కమిటీకి ఈరోజు వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
కొంచెం దించు, కొంచెం దించు,
ఆ కమిటీ మామిడాల సీనయ్య చైర్మన్గా, మిగతా 10 మంది
ఇంతలోనే ఉండాలి, ఒక్కరు టన్ సరిపోద్ది.
9 మంది సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ టెంపుల్ విషయంలో మేము ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నాం.
కొంచెం కింద దించనా
ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా 7,000 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్లో 3 లక్షలది 7,75,000, 7 లక్షల రూపాయలు చేయించాము.
అన్నా? ఓకేనా?
అందువల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ ఈ గ్రామానికి. ఒక్క రైతులకే తేడా 7,000 ఎకరాల్లో 315 కోట్లు వచ్చింది.
కొంచెం దించనా?
దాంట్లో ఈ టెంపుల్ది దాదాపు 500 ఎకరాలు, ఆ 500 ఎకరాలకు కూడా 3 లక్షలది 7,75,000 వచ్చింది. పెద్ద ఎత్తున ఆ రోజు పోరాడి 3 లక్షలది 7,75,000 రూపాయలు సాధించుకున్నాం. అట్నే ఇక్కడ బీబీఐ జీవీకేది కూడా 2,200 ఎకరాలు 39,000 ఉంటే 35,000 ఉంటే అది 59,000 రూపాయలు చేయించుకున్నాం.
కొంచెం దించండి కిందకి.
వీళ్ళకి ఈ టెంపుల్ విషయంలో మళ్ళీ 23 కోట్లు తెలుగుదేశం టైంలో ఉన్న డిపాజిట్ కామన్ గుడ్ ఫండ్కి తీసుకుంటే తిరిగి దాన్ని ఇక్కడికి తేవడం జరిగింది. అందుకనే ఈరోజు దాదాపు 60 చిల్లర కోట్లు క్యాష్ డిపాజిట్ బ్యాంక్స్లో ఉన్నాయి. అది కాక 53 కేజీలు బంగారం బ్యాంకులో ఉంది. సో ఇంచుమించు 100 చిల్లర కోట్ల ఆస్తులు బ్యాంకులో ఉన్నాయి. అది కూడా ఇప్పుడు ఈ టెంపుల్ డెవలప్మెంట్కి 2.5 కోట్ల రూపాయలతో టెండర్స్ పిలిచినారు. 5 పనులు జరుగుతున్నాయి. అది కాకుండా టెంపుల్కి ముత్తుకూరులో కొంత గవర్నమెంట్ స్థలం ఇచ్చి దాంట్లో కూడా ఫంక్షన్ హాల్ కట్టాలని చెప్పేసి చూస్తున్నాం. ఏదేమైనా సీనయ్య బాగా డెడికేటెడ్, మామిడాల సీనయ్య, ఆయన ఆధ్వర్యంలో మంచి కమిటీ సభ్యులు, అక్కడ మహిళలు పురుషులు ఇద్దరు ఉండారు. అందరూ కలిసి ఈ భగవంతుడి ఆశీస్సులతో ఆ ఆస్తులు కాపాడుకుంటూ భక్తులకి పద్ధతిగా దర్శనాలు ప్రసాదాలు ఎన్ని జరిగేటట్టుగా చూసుకునే బాధ్యత వాళ్ళు తీసుకుంటారని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు ఈ మండలంలో ప్రధానంగా ముత్తుకూరు మామిడిపూడి ఇంచుమించు 4 కిలోమీటర్లు, 3.93 కిలోమీటర్స్ ఘోరంగా ఉంది. అది 2,16,00,000 రూపాయలు శాంక్షన్ చేయించాం. మొత్తం పనులు 5 రోడ్లు 21.36 కిలోమీటర్లు, 21 కిలోమీటర్లు 11,45,00,000 రూపాయలు రోడ్లు శాంక్షన్ చేయించాం. అది కాకుండా కృష్ణపట్నం, అదానీ కృష్ణపట్నం పోర్టు వాళ్ళు ఈ పంచాయతీలో వాళ్ళు ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కింద దాన్ని ఏదైతే సైక్లోన్ షెల్టర్ ఉందో దాన్ని ఇంప్రూవ్ చేయటం, ఈ గ్రామానికే దాదాపు 5 కోట్లు ఖర్చు పెట్టేదానికి పనులు ప్రారంభించినారు. అది కాకుండా ఈ టెంపుల్ యాక్చువల్గా 2018 ఆఖరిలో 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం.
ఏం చూపించాలా?
మళ్ళీ పూజారుల క్వార్టర్స్ కోసం వీటన్నిటికీ 2 కోట్ల 55 లక్షలు చేయించాం. ఇంచుమించు 11 కోట్ల 55 లక్షల రూపాయలు నా టైంలో 2018-19లో చేయటం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉంటా. సో ఆ విధంగా ఈరోజు pawan kalyan గారు కూడా ఈ దాదాపు 2100 కోట్లు పంచాయతీరాజ్ రోడ్లు శాంక్షన్ చేయించడం, ఈ గ్రామాల్లో ఉండే అధ్వానంగా లాస్ట్ 5 ఇయర్స్లో ఘోరాతి ఘోరంగా మెయింటెనెన్స్ లేకుండా గుంటల రోడ్లు అయిపోయినాయి.
విజయ్ ఎంతమంది చెప్పాలి? విజయ్ ఎంతమంది?
వాటన్నింటినీ ఈరోజు R&B Panchayati Raj మళ్ళీ తిరిగి ఆ శాఖలు బతికాయి, జనాన్ని బతికిస్తున్నాయి. కానీ ఇవన్నీ కూడా సిన్సియర్గా సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధికి మ్యాక్సిమం మా వంతు మేము కృషి చేస్తున్నాం. ఆ సిద్ధేశ్వర వేణుగోపాల స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.